హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో ఎంతో ప్రత్యేకమైన క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుక ద్వాదశి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని అందరూ చేయలేకపోయినా ఆ రోజు నిషిద్ధమైన పదార్థాలు తీసుకోకుండా, అలాగే కొన్ని వ్యతిరేకమైన పనులు చేయకుండా శ్రద్ధగా భక్తితో మామూలు దీపారాధన చేసినా కూడా ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. అలాగే ఈ పూజ చేసేవారిని చూసినా లేదా ఆ పూజ చేస్తున్నప్పుడు ఆ పూజ పరిసరాల్లో ఉన్నా కూడా అంతటి పుణ్యఫలం దక్కుతుంది అని శ్రీ కార్తీక పురాణంలోనే వివరించబడి ఉంది. అంతటి పరమ పవిత్రమైన ఈ పూజా కథను ఈ వీడియోలో మీరు వినవచ్చు. ఇది శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణంలోని క్షీరాబ్ది శయన వ్రతకల్పం, క్షీరాబ్ది శయన వ్రతకథ. బ్రహ్మదేవుడు ఇలా చెప్పుచున్నాడట. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాల సముద్రంలో శేషతల్పంపై యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలు స్తుతిస్తూ తన వెంటరాగా బృందావనమునకు తిరిగి వచ్చును. ఆ విధంగా బృందావనమునకు వచ్చిన ఆ నారాయణుడిని, లక్ష్మీదేవిని, తులసిని భక్తితో బ్రహ్మాది దేవతలందరూ పూజిస్తారు. తులసి వనంలో వశిష్ఠాది మహామునులతో పూజింపబడిన శ్రీ మహావిష్ణువు ఒక ప్రతిజ్ఞ చేశాడు. అది ఏమంటే, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి వనమునందు ఉన్న నన్ను పూజించిన వాడు సర్వ పాపముల నుండి విముక్తుడై నా సాయుధ్యాన్ని పొందునని ప్రతిజ్ఞ చేశాడు. దేవతలు కానీ, యక్షులు కానీ, నారదాది మునీంద్రులు కానీ ఎవరైనాను బృందావనమునకు వచ్చిన పాపనాశకుడైన విష్ణువును పూజిస్తారు. ధర్మభ్రష్టుడు కానీ, శూద్రుడు కానీ, మహాపాతకాలు ఉపపాతకాలు చేసినవాడు కానీ ఈ ద్వాదశి నాడు విష్ణువును పూజించినచో అతని పాపములు అగ్నిలో పడిన పత్రివలే నశించిపోవును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసివనంలో ఉన్న శ్రీహరిని పూజించనివాడు పూర్వపుణ్యములు నశించిపోవుటయే కాక రౌరవాది నరకాన్ని పొందుతాడట. బృందావనంలో ఉన్న నారాయణుని పూజించినచో స్త్రీలు శూద్రులు కూడా స్వర్గానికి పోవుచుండగా బ్రాహ్మణాదుల జాతుల మాటలు వేరే చెప్పాలా? వారు పొందే ఫలము అంతా ఇంత అని చెప్పలేము. బృందావనము గొప్ప మహిమ కలదనియు విష్ణువుకు ప్రీతిపాత్రమనియు గ్రహించి దేవతలు, గంధర్వులు, ఋషులు బృందావనములోనున్న విష్ణువును శ్రద్ధగా పూజించారు. ద్వాదశి నాడు తులసి సమేతుడైన విష్ణువును పూజింపనివాడు మహాపాపి అయి చండాలుడై కోటి జన్మలెత్తును. బ్రహ్మహత్య, సురాపానము, గురు భార్య సంగమం, బంగారం దొంగలించుట మున్నగు మహాపాతకాలు కానీ ఉపపాతకాలు కానీ ద్వాదశి నాడు లక్ష్మీనారాయణుణ్ణి పూజించినచో అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోవునట.
అందుచేత బృందావనంలో ఉన్న విష్ణుదేవుణ్ణి అందరూ తప్పకుండా పూజించాలి. సాధకుడైన పురుషుడు నిర్మలమైన మనస్సు కలవాడై వేద మంత్రముల చేత అనగా పురుష సూక్త మంత్రముల చేత విష్ణుదేవుణ్ణి పూజించాలి. మొదట పంచామృతాలతోనూ తరువాత శుద్ధోదకములతోనూ అభిషేకించి ఆ పైన సువర్ణ వస్త్రములు సమర్పించి పూలతో పూజించి ధూప దీప నైవేద్యము, తాంబూలము, నీరాజన మంత్రపుష్పములు, ప్రదక్షిణ నమస్కారాలు యథావిధిగా చేసినచో అతడు సర్వ పాపముల నుండి విముక్తుడగును. స్వామికి పూజ చేయుచోట ముందుగా గోమయంతో అలికి పంచవర్ణాల ముగ్గులు పెట్టి వేదికను అలంకరించి పద్మము, శంఖము, చక్రము, సార్థము, గద, గోపాదములు, వత్స అంటే దూడ పాదములు ఆ వేదికపై చిత్రించి తరువాత తులసీధాత్రి సహితుడైన లక్ష్మీనారాయణుని వేదికపై ఉంచి పూజించవలెను. ఆ విధంగా పూజించిన వాడు ఎలాంటి కలతలు లేకుండా నిర్మలమైన మనస్సుతో జీవించెను. పుణ్యము కోరుకునే స్త్రీలు తులసి వ్రత మహత్యమును వినవలెను. విష్ణు సాయుధ్యము పొందాలనుకున్న వారు కోరినచో బ్రాహ్మణులతో కలిసి తులసి మహత్యం వినవలెను. విష్ణు ప్రీతిగా ద్వాదశి నాడు తులసి కథను విన్నవారికి పునర్జన్మలు ఉండవు. పూజా సమయంలో నైవేద్యంగా కొబ్బరికాయలు, బెల్లము, ఖర్జూర ఫలాలు, అరటిపళ్ళు అలాగే నైవేద్యం సమర్పించి స్వామి ప్రసాదాన్ని స్వీకరించి బ్రాహ్మణులను పూజించి దక్షిణ తాంబూలాలిచ్చి సంతోషపరచవలెను. ఇట్లు పూజించని నాడు కోటి జన్మలలో చేసిన పాపములు నశించి ఈ లోకములో సర్వభోగభాగ్యములు అనుభవించి చివరికి మోక్షం పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావనంలో శ్రీ లక్ష్మీనారాయణుని సన్నిధిలో దీపారాధన చేయవలెను. దీపం అనగా దీపం పెట్టుట. ఒక్క దీపం వెలిగించినచో ఉపపాతకములు పోవును. 10 దీపాలు వెలిగించినచో మహాపాతకములు నశించును. 100 దీపములు పెట్టినచో శివ సాయుధ్యము కలుగును. ఆ పైన ఎన్ని దీపాలు వెలిగిస్తారో వారి ఫలము ఇంత అని చెప్పలేము. ఇంద్రాది దేవతలందరూ బృందావనంలో దీపదానం చేసినందువలనే ఆయా పదవులు పొందగలిగారు. బ్రహ్మ కూడా దీపదాన మహిమ వలనే విష్ణులోకమునందే ఉంటూ తన సృష్టి కార్యమును కొనసాగించుచున్నాడు. అందుచేత ఈ రోజున విష్ణు సన్నిధిలో దీపదానం చేసినవాడు వైకుంఠమును చేరి భోగములు అనుభవించుటయే కాక చివరికి విష్ణుదేవునిలో ఐక్యమగును. బృందావనములో ఉన్న దీపాలను కేవలం చూసిన వారికి ప్రజ్ఞ, ఆయుర్దాయము, బలము, ధైర్యము, అఖండ ఐశ్వర్యములు, పూర్వజ్ఞానము, చివరికి మోక్షం కూడా లభించును.
బృందావనంలో దీపం పెట్టుటకు ఆవు నెయ్యి ఉత్తమం, నువ్వుల నూనె మధ్యమం, ఇతరములైన అడవి నూనెలు అధమాధములు. ఆవునేతి దీపముతో జ్ఞానము మోక్షప్రాప్తి కలుగుతుంది. నువ్వుల నూనె వాడినచో సంపదలు కీర్తి వృద్ధి అవుతుంది. అడవి నూనెలు వాడినచో కోరిన కోరికలు తీరును. ఆవ నూనె అవిసె నూనె ఉపయోగించినచో శత్రువులు నశిస్తారు. ఆముదంతో దీపం పెట్టినచో సంపదలు ఆయుర్దాయము నశించును. ఇప్ప నూనెతో దీపం వెలిగిస్తే ఇహభోగాలు కలుగుతాయి. గేదె నేతితో దీపం పెట్టినచో పూర్వపుణ్యం నశిస్తుంది. అందులో కొంచెం ఆవు నేతిని కూడా కలిపినచో దోషము లేదు. ఏకవత్తితో దీపం పెట్టినవాడు సర్వపాపాల నుండి విముక్తుడై తేజోవంతుడు బుద్ధిమంతుడు అగును. 4 ఒత్తులతో దీపములు పెట్టినవాడు రాజగును. 10 దీపాలు పెట్టినవాడు చక్రవర్తి అగును. 50 దీపాలు పెట్టినవాడు దేవతలలో ఒకరగును. 100 దీపములు పెట్టినవాడు విష్ణు సాయుధ్యాన్ని పొందును. 1000 వత్తులతో 1000 దీపాలు పెట్టినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి అగును. ఈ ఫలము బృందావనంలో శ్రీవారి సన్నిధిలో అయితే రెట్టింపు అవుతుంది. గంగా నదీ తీరమునైనచో మూడింతలగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అయినచో నాలుగింతలు అవుతుంది. ఇట్లు దీపాలు పెట్టి బృందావనంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణుడిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఉత్తమ గతులు కలుగును. బృందావనంలో వేదిక మీద లక్ష్మీనారాయణ ప్రతిమను, పూలతో అలంకరించిన పీఠము, దీప సమూహమును, అలంకరించబడిన మండపమును చూసి ఆనందించిన మనుష్యుడు వారు వారి యొక్క సర్వపాపములు తొలగి విముక్తుడగును. కల్పోక్త విధానముగా పాపహరమైన ఈ క్షీరాబ్దిశయన వ్రతమును బృందావనములో ఆచరించిన వాడు విష్ణు సాయుధ్యమును పొందును. ఈ వ్రతకల్పమును తులసి బృందావనంలో చదివినవారు, విన్నవారు, చూసినవారు కూడా ఆయురారోగ్యైశ్వర్యములు పొంది పరమున విష్ణులోకమును చేరుదురు. ఇది శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణములోని క్షీరాబ్దిశయన వ్రతకల్పం సంపూర్ణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో గోమాత మహత్యం, అలాగే తులసి మహత్యం వీడియోలు ఉంటాయి, చూడండి.